హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు తెలంగాణ రైతన్నలకు రూణమాఫిపై ఒక అప్డేట్ వచ్చింది ఫ్రెండ్స్. అదేందో ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఎప్పటి నుంచి అమలు చేస్తారు రైతన్నలకైతే ఇది ఒక మంచి అప్డేట్ అని చెప్పొచ్చు. వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. రూణమాఫిపై కసరత్తు, లెక్కలు తేల్చే పనిలో సహకార బ్యాంకు అధికారులు, బ్యాంకుల నుంచి వివరాలు సేకరణ. ఆగస్టు 15 వరకు మాఫ్ చేస్తామని హామీ ఇచ్చిన సర్కారు, దానికోసం వేగంగా అడుగులు. 2019 ఏప్రిల్ 1 నుంచి 2023 డిసెంబర్ 10 వరకు తీసుకున్న వారికి వర్తింపు. రైతు రుణాలను మాఫీ చేసేందుకు రాష్ట్ర సర్కారు వేగంగా కసరత్తు చేస్తుంది. ఏకకాలంలో 2 లక్షల వరకు రూణమాఫి చేస్తామని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు లోక్సభ ఎన్నికలు కూడా పూర్తి కావడంతో దీనిపై దృష్టి పెట్టింది. ఇప్పటికే లబ్ధిదారుల గుర్తింపు కోసం బ్యాంకుల వివరాలు సేకరిస్తున్నారు. త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు కూడా ఉండటంతో రూణమాఫి ప్రక్రియ ఆగస్టు 15 నాటికి పూర్తి చేసి ఆ తర్వాత స్థానిక ఎన్నికలకు వెళ్లాలనే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. రూణమాఫిపై ఇప్పటికే అత్యున్నత స్థాయిలో సమావేశం నిర్వహించారు. సర్కార్ దీనిని త్వరలోనే అమలు చేసేందుకు కార్యాచరణ చేపట్టింది. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు 2 లక్షల రుణాలు మాఫీ చేసేందుకు కసరత్తు మొదలుపెట్టింది. గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో అధికారంలోకి రాగానే రైతులకు 2 లక్షల లోపు రుణమాఫీ చేస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చింది సంగతి తెలిసిందే. అయితే ప్రభుత్వం ఏర్పడి 6 నెలలైనా ఇంతవరకు రుణమాఫీపై ప్రభుత్వం నుంచి సరైన స్పష్టత రాలేదు. దీనిపై ప్రతిపక్షాలు విమర్శలు చేయడంతో ఇటీవల సీఎం రేవ౦త్ రెడ్డి మరికొంత స్పష్టత ఇచ్చారు. ఇటీవల పార్లమెంట్ ఎన్నికల్లో తాండూరుకు వచ్చిన సీఎం రేవ౦త్ రెడ్డి ఆగస్టు 15లోగా రైతులకు రుణమాఫీ చేస్తామని ప్రకటించారు. అంతేకాదు, ఇచ్చిన హామీ తప్పక నెరవేరుస్తానంటూ అనంత పద్మనాభ స్వామి ఆలయం మీద ప్రమాణం కూడా చేశారు. లోక్సభ ఎన్నికలు పూర్తి కావడంతో సీఎం రుణమాఫీపై దృష్టి సాధించారు. దీనిపై 2 రోజుల కిందట అత్యున్నత స్థాయి సమావేశం నిర్వహించారు. రుణమాఫి కోసం కార్పొరేషన్ ఏర్పాటుపై కూడా చర్చించారు. మరోవైపు రుణమాఫీకి అర్హత ఉన్న రైతులకు వివరాలను సేకరించాలని అధికారులను ఆదేశించారు. రుణమాఫి కోసం అర్హుల జాబితాను తయారు చేసి బాధ్యతను రాష్ట్ర సహకార బ్యాంక్ అధికారులను అప్పగించారు. ప్రభుత్వం ఆదేశాలకు సహకార బ్యాంక్ అధికారులు రైతుల వివరాలు సేకరిస్తున్నారు. ఏ ఏ బ్యాంకుల రైతుల రుణాలు ఎంతెంత తీసుకున్నారు, ఇందులో 2 లక్షలలోపు రుణాలు తీసుకున్న వారికి సంఖ్య ఎంత, వడ్డీ ఎంత అనే వివరాలను బ్యాంకుల నుంచి తీసుకున్నారు. ఇదిలా ఉంటే రుణమాఫి అమలు కోసం ప్రభుత్వం కట్ అప్డేట్ పెట్టింది. దీని ప్రకారం 2019 1వ తేదీ నుంచి 2023 డిసెంబర్ 10 వరకు బ్యాంకుల నుంచి 2 లక్షల వరకు రుణం తీసుకున్న వారంతా రుణమాఫీ అర్హులు. వీరందరి వివరాలను బ్యాంకులు సేకరిస్తున్నారు. ఇదిలా ఉంటే మీ రుణమాఫీ ప్రక్రియ పూర్తయిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళాలని సర్కారు భావిస్తున్నట్లు సమాచారం. ఇందువల్ల నిధులు సేకరించే రైతులు వెంటనే రుణమాఫీ చేసుకునేందుకు సన్నాహాలు చేస్తుంది. నేడు జరిగే మంత్రివర్గ సమావేశంలో దీనిపై చర్చించనున్నారు. 1,00,000 మందికి పైగా లబ్ధి. రుణమాఫీ పథకం ద్వారా ఉమ్మడి జిల్లాలో సుమారు 1,00,000 మందికి పైగా రైతులు ప్రయోజనం కలుగుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో ఉమ్మడి జిల్లాలో సుమారు 3,11,753 మంది రైతులు రుణాలు తీసుకున్నారు. వీరికి 3 విడతలుగా మాఫీ చేశారు. ఇక మిగిలిన వారు సుమారు 1,00,000 పైగా మందికి ఉంటారని అంచనా. వీరికి 1,00,000కు పైగా రుణాలు తీసుకున్న వారు అధికంగా ఉన్నారు. అంతేకాక గత అసెంబ్లీ ఎన్నిక సమయంలో కాంగ్రెస్ రుణమాఫీ ప్రకటించి అదే సమయంలో ఇప్పుడు 2 లక్షల రుణం తీసుకున్న మాఫీ చేస్తామని రైతులు రేవ౦త్ రెడ్డి ఎన్నికల్లో హామీ ఇచ్చారు. దీని తర్వాత అనేక మంది రైతులు వ్యవసాయ రుణాలు తీసుకున్నారు. ఈ వివరాలకు అధికారులు సేకరించాల్సి ఉంటుంది. దీని అధికారుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. అయితే ఇంకా పూర్తి వివరాలను అధికారులు సేకరిస్తే లబ్ధిదారుల సంఖ్య ఖచ్చితంగా నిర్ధారణ అవుతుంది. ఫ్రెండ్స్, రుణమాఫీ అయితే అప్డేట్ ఇదే ఫ్రెండ్స్. మరో మంచి అప్డేట్తో మేము ముందు ఉంటాక. మీకు మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్.